ఐసయ్య గారు, అదేవిధంగా జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ దామోదర్ రెడ్డి గారు, విశ్వనాథ్ ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జ్, అదేవిధంగా ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ స్పోర్ట్స్ నామినేట్ చేయబడినటువంటి మెంబర్లు విజయ్ కుమార్, శ్రీనివాస్, మహేందర్ రెడ్డి, నాగరాజు, ముత్యం రెడ్డి, సుధాకర్, వీళ్ళందరూ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఈ దేశం ఐక్యంగా ఉండడానికి, సుభిక్షంగా ఉండడానికి, సురక్షితంగా ఉండడానికి ఆయన చేసినటువంటి త్యాగం, ఆయన నిర్వహించినటువంటి కర్తవ్యం, ఆయన కార్యదీక్ష, ఆయన పట్టుదల, ఆయన కమిట్మెంట్ ఈ తరాలకు అందించాలనే సంకల్పంలో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ప్రోగ్రాం తీసుకున్నారు. దేశంలో ఉన్న అన్ని జిల్లాలలో ప్రభుత్వ పరంగా ఇన్ఛార్జీలను వేసి, ఈవెన్ వీళ్ళే కాకుండా జిల్లా కలెక్టర్ గారు, డిఆర్డిఓ ఇన్ఛార్జ్ గారు, అదేవిధంగా డిపిఓ గారు, జిల్లా పరిషత్ సిఇఓ గారు, ఇట్లా జిల్లా లెవెల్లో ఉన్నటువంటి అనేక మంది ఆఫీసర్లు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమం గొప్పగా విజయవంతం కావడానికి ప్రభుత్వ పరంగా అన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. నేను ఈ జిల్లాలో ఎంపీగా ఉన్నా కాబట్టి ఇంతకుముందు వారు చెప్పినట్టుగా స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళు, సమాజ హితం కాంక్షించే వాళ్ళు, వాళ్ళే కాకుండా 15 సంవత్సరాల నుంచి మొదలుపెట్టి 29 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులందరినీ కూడా ఇందులో కలపాలి. వాళ్ళ నాయకత్వంలో ఈ ర్యాలీలు జరగాలి. అన్ని స్కూళ్ళల్లో, కాలేజీలలో అనేక రకాల ఏ సంస్థలు ఇక్కడ ఉన్నాయో దీని గురించి ఎడ్యుకేట్ చేయాలి. అందరి భాగస్వామ్యంతో వేల సంఖ్యలో పాల్గొనేటట్టు ర్యాలీ నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇక్కడ మేడ్చల్ జిల్లాలో, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కూడా నేనే స్వయంగా దీంట్లో పాల్గొని కొన్ని వేల మందిని ఈ ర్యాలీలో పాల్గొనేటట్టు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీకు తెలుసు, ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ, ఈ స్వతంత్రం ఊరికే వచ్చింది కాదు. ఇవాళ మనం ఎగిరేస్తున్న మూడు రంగుల మువ్వన్నెల జెండా కూడా ఏదో అదొక మామూలు జెండా కాదు. వందల సంవత్సరాల కాలం పాటు, వందల సంవత్సరాల కాలం పాటు లక్షలాది మంది భారత మాత ముద్దుబిడ్డలు తమ అమూల్యమైన ప్రాణాలని దేశ విముక్తి కోసం దారపోసిండ్రు. లక్షలాది మంది భారత జాతి బిడ్డలు అండమాన్ లాంటి భయంకరమైన జైళ్ళలో జీవితాలు గడిపిండ్రు. ఎన్నెన్నో రకాల గాంధీ గారి నాయకత్వంలో ఒక రకమైన ఉద్యమం, సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వంలో ఒక రకమైన ఉద్యమం, భగత్ సింగ్, ఆజాద్, రాజగురు, సుఖ్దేవ్ లాంటి వాళ్ళ నాయకత్వంలో ఒక రకమైన ఉద్యమాలు, లాలా లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్ లాంటి మానవుల నాయకత్వంలో ఉద్యమాలు. మొత్తానికి ఎవరు ఏ సిద్ధాంత ప్రకారంగా ఏ త్యాగాలు చేసినా కూడా భారత మాత ముద్దు బిడ్డలుగా భారత జాతిని పరాయి దేశాల నుంచి విముక్తి చేయాలని, భారత మాత దాస్య శృంఖలాన్ని తెంచాలని చెప్పి త్యాగం చేసిన వాళ్ళే. కానీ ఇవాళ మనల్ని కాపాడింది, మనకు స్వేచ్ఛనిచ్చింది, ఇవాళ ఈ దేశం ఇంత సుభిక్షంగా ఉండడానికి కారణం ఆ త్యాగదనుల యొక్క గొప్పతనం. ఇవాళ సమాజం దాన్ని మర్చిపోతుంది, ఇవాళ తరం దాన్ని మర్చిపోతుంది. ఎంత అభివృద్ధి జరిగినప్పటికి కూడా, టెక్నికల్గా అభివృద్ధి జరిగినా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా అభివృద్ధి జరిగినా, కానీ అంతిమంగా భారత జాతిని కలిపి ఉంచేది భారత మాత ముద్దు బిడ్డలమైనటువంటి ఫీలింగ్ మాత్రమే, దేశభక్తి మాత్రమే, కమిట్మెంట్ మాత్రమే. కాబట్టి ఇవాళ 150 సంవత్సరాల వారి జయంత్యుత్సవాల సందర్భంగా వారే అనేక సంస్థానాలని, వందల సంఖ్యలో ఉన్న సంస్థానాలని విముక్తి చేసి భారతదేశంగా ఏర్పడడానికి కారకులు కాబట్టి వారి పేరిటనే వారి 150 సంవత్సరాల సందర్భంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి నేను ఒకటే వారికి విజ్ఞప్తి చేస్తున్నా, 15 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాల యువత ఎవరైతే ఉన్నారో, మా వాళ్ళు ఏదైతే కోడ్ చెప్పిండ్రో దాంట్లో రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అన్ని రకాల క్రీడలలో ఎవరైతే ప్రతిభ కనబరుస్తూ ఉన్నారో, ఉత్సాహం చూపుతూ ఉన్నారో ఆ క్రీడలు కూడా ఇక్కడ నిర్వహించే ప్రయత్నం చేస్తాం. నెంబర్ 2. నెంబర్ 3, ఇంతకుముందు వారు చెప్పినట్టుగా డిబేటింగ్ కాంపిటీషన్స్ కావచ్చు, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కావచ్చు, ఇతరత్ర కాంపిటీషన్స్ కూడా విద్యార్థులతో, యువకులతో నిర్వహించి వాళ్ళని కూడా దీంట్లో భాగస్వాములు చేసే ప్రయత్నం చేస్తాం. ఒక్క మాటలో చెప్పాలంటే మరొకసారి ఈ భారత జాతి జెండాలను పక్కకు పెట్టి, పార్టీలను పక్కకు పెట్టి, ఒకటే జెండా, మూడు రంగుల మువ్వన్నెల జెండా, ఒకటే సిద్ధాంతం, భారత జాతి సిద్ధాంతం ఒకటే. ఇవాళ భారత జాతి గర్వపడేది ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యం, భారత గొప్పతనం, భారతదేశం యొక్క అభివృద్ధిని ఆవిష్కరించడమే గొప్పతనం, మన ముందున్న కర్తవ్యం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 31వ తారీఖు నాడు ఈ జిల్లాలో 31వ తారీఖు నాడు 8 కిలోమీటర్ల ర్యాలీ ఉంటుంది. కాబట్టి ఆ ర్యాలీలో అందరినీ కూడా పాల్గొనవలసిందిగా నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండవది, మా వాళ్ళు, మా యంత్రాంగం అంతా కూడా, మా పార్టీ యంత్రాంగం అంతా కూడా ఈ సందర్భంగా భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ప్రోగ్రామ్ని పూర్తి సఫలం చేయడంలో మా వంతు కర్తవ్యాన్ని కూడా పోషిస్తామని చెప్పి వారికి హామీ ఇస్తా ఉన్నాం. మా ఆఫీసర్లు వాళ్ళకు వచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా పూర్తి సర్వసన్నద్ధతతో వారు ఇవి నిర్వహించాలని, నిర్వహించడంలో సఫలం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తర్వాత దీన్ని మనకి ఎన్సీసీ ఉంటుంది, ఎన్సీసీ, అదేవిధంగా ఎన్ఎస్ఎస్ ఉంటుంది. మనం చదువుకున్నప్పుడు స్కూళ్ళలో, కాలేజీలలో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ చూసినాం కదా, వీళ్ళని ఇందులో పూర్తిగా భాగస్వామ్యం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనకి ఇక్కడ తుఫాన్ వచ్చి వర్షాలు పడ్డాయి కాబట్టి రేపు అంత ప్రిపరేటరీ మీటింగ్స్ పెట్టుకోవాల్సిన అక్కడ ఉంటుంది కాబట్టి కొంత పోస్ట్ పోన్ చేసుకొని పెట్టుకుందాం సార్ అంటున్నారు. 31 అక్టోబర్ నాడు కాకుండా, 31 అక్టోబర్ నాడు కాకుండా మరొక డేట్ మేము ప్రిపేర్ చేసుకొని ఒక డేట్ ఇచ్చి పెట్టుకుందామని చెప్తున్నారు. దాని తదుపరి ఒక 10-12 రోజుల పాటు మా ప్రోగ్రాం కూడా ఉంటుంది. 10-12 రోజుల పాటు మా ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. అన్ని నియోజకవర్గాల్లో మేడ్చల్, మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీ నగర్, కూకట్పల్లి, కంటోన్మెంట్ అన్ని నియోజకవర్గాల్లో కూడా మేము ఇట్లాంటి యాత్రలే ఇలా ఈ జిల్లా మొత్తం ఒకటి కాకుండా అన్ని నియోజకవర్గాల్లో కూడా మరొక ర్యాలీ కూడా నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తాం.